బిఆర్‌ఎస్ పార్టీ మైనారిటీ ఆధ్వర్యంలో కేసీఆర్ జన్మదిన వేడుకలు బిఆర్‌ఎస్ పార్టీ మైనారిటీ సీనియర్ నాయకులు సయ్యద్ నయీం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ సారథి కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. karimnagar లోని హౌసింగ్ బోర్డు కాలనీ అనాథాశ్రమంలో కేక్ కటింగ్ చేసి పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి karimnagar జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, బిఆర్‌ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చెల్లా హరీష్ శంకర్, నారదాసు లక్ష్మణరావు, చీటి రాజేంద్రరావు, కలర్ సతా, అలాగే కర్ర సూరి, శ్యామ్, శ్రీనివాస్, ఇమ్రాన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలోని నహీద్ ఇస్మాయిల్, సయ్యద్ మౌలానా, మొబీన్ అక్బర్, సయ్యద్ అమో అమోముద్దీన్, సయ్యద్ ఇలియాస్, సయ్యద్ తగ్గీర్ భాస్కర్, వహీద్, ఫహీం, ఉమర్, హాజీభాయ్, ఆరిఫ్, మొయినుద్దీన్, సయ్యద్ ఆసిఫ్, సైద్, బిఆర్‌ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
मैं नाम बोलना पहले। సయ్యద్ నయీం, టీఆర్ఎస్ మలిదశ ఉద్యమకారులు, సీనియర్ నాయకులు, అందరికీ నమస్కారములు. ఈరోజు మా ప్రియతమైన నాయకులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ కేసీఆర్ గారు ఇవాళ జన్మదినం ఉన్నది. ఈ శుభ సందర్భంగా మేము karimnagar బిఆర్‌ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన మేము కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కేసీఆర్ గారు మంచి ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని మేము హృదయపూర్వక దేవునితో కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు మైనార్టీ పక్షాన మేము karimnagarలోని అనాథాశ్రమంలో housing board, Karimnagar housing board కాలనీలో గల అనాథాశ్రమంలో కేక్ కట్ చేసి కేసీఆర్ గారి పేరు మీద ఫ్రూట్స్ మేము పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా karimnagar జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు, అదేవిధంగా నగర అధ్యక్షులు జిల్లా నగర అధ్యక్షులు చల్లారిశంకర్ గారు, మరియు అదేవిధంగా karimnagar మాజీ ఎమ్మెల్సీ నారదాసు గారు, మరియు మా మిత్రులు సుడా డైరెక్టర్ శ్యామ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు ఇమ్రాన్ గారు, మరియు అందరు తదితరులు అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. మిత్రులారా, కేసీఆర్ గారు ఒక చరిత్ర. కేసీఆర్ గారు అంటే మనం చూడొచ్చు, కేసీఆర్ గారు గతంలో తెలంగాణ కోసం ఒక స్థాపించి టీఆర్ఎస్ పార్టీ స్థాపించి తెలంగాణ ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు చేసి తెలంగాణ సాధించారు. అదేవిధంగా రెండుసార్లు సీఎంగా ఉండి తెలంగాణకు అనేక రంగాల అభివృద్ధి చేసినారు. ఈరోజు జనాలు మళ్ళీ కేసీఆర్ గారు సీఎం కావాలని అంటున్నారు, ఎందుకంటే అది అభివృద్ధి చేసినారు కాబట్టి. ఒక మిషన్ కాకతీయ ఒక పథకం కింద ప్రతి ఊర్లో ప్రతి చెరువు నింపి సాగునీరు అందించారు. అదేవిధంగా మిషన్ భగీరథ కింద ప్రతి ఇంటికి నీరు అందించారు. అసలు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. పల్లె పట్ట పట్టణ ప్రగతి అని, పల్లె ప్రగతి అని అనేక దేశంలో ఎక్కడ లేని విధంగా అన్ని సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసినారు. అదేవిధంగా కేసీఆర్ గారు చరిత్ర ఒకటి, మన దేశంలో ఇప్పుడు వరకు ప్రజల చేత ఎక్కువసార్లు వెనుకబడిన నాయకులు అంటే కేసీఆర్ గారే. అంటే ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా ఎక్కువసార్లు గెలిచినారన్నట్టు పద్నాలుగు సార్లు గెలిచినారు కేసీఆర్ గారు. ఇది ఒక చరిత్ర. కేసీఆర్ గారు మళ్ళీ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు మేము తెలియజేస్తూ మరొక్కసారి కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.